హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి ఏదైనా ఒక పని రాకుండా ఉంటే మనం నేర్చుకోవాలా. అది మనకు అర్థం అవ్వకుండా ఉంటే పక్కన వాళ్ళని అడిగైనా ఇది ఏంది అని చెప్పి నేర్చుకోవాలా. వాళ్ళనేంది మనం అడిగేది అని మాత్రం అనుకోకూడదు. నాకేమన్నా రాకపోతే నేర్చుకుంటా. నాకు అర్థం అవ్వకుండా పక్కన వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళని అడిగైనా నేర్చుకుంటాను. మా ఆఫీస్లో అక్క స్వీట్ బోండా చేసుకుని వచ్చింది. అక్క ఇది ఎలా చేయాలా అని అడిగాను. ఇలా చెయ్యి అన్వర్ అని చెప్పింది. అంతేను, ఒక్కసారి చెప్పింది అక్క. చేసి ఏమన్నా తీసుకుని వెళ్ళాను. బాగుంది అన్వర్, బాగా కుదిరింది అనింది. వంట ఒకరిని అడిగి నేర్చుకోవాలంటారు. వంటనే కాదు, ఏ పనైనా మనకి రానప్పుడు ఒకరిని అడిగి నేర్చుకుంటే తప్పేమీ లేదు నా దృష్టిలోను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాత్రం మర్చిపోబాకండి. నాకు ఈ బొండాలు చాలా బాగా నచ్చాయి, మీరు కూడా చేసుకుని తినండి. Okay friends, bye.